అందరికి vinayaka chavithi శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం vinayaka chavithi పండక్కి వర్షం వస్తుంది. కానీ ఈ సంవత్సరం 2 రోజులు ముందుగానే వర్షాలు ఫుల్గా స్టార్ట్ అయిపోయి. ఇక vinayaka chavithi ముందు రోజు అయితే రోజంతా ఉదయం నుండి సాయంత్రం వరకు గ్యాప్ లేకుండా వర్షం పడుతూనే ఉంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనాలు వినాయకుడి పూజకు సంబంధించినవన్నీ పాలి, పత్తిర్లు, పువ్వులు, పండ్లు, వినాయకుడిని ఇలా అన్ని కొంటున్నారు. నేను కూడా పూజకు సంబంధించినవన్నీ కొని ఇంటికి తీసుకొచ్చాను. నేనైతే పూజకు కావాల్సినవన్నీ చాలా వరకు నైటే సర్ది పెట్టేసుకున్నాను. ఇక తెల్లవారే నిద్రలేచి ఇంటి పనులు చూసుకొని స్నానం చేసి వినాయకుడికి 5 రకాల ప్రసాదాలు తయారు చేసి పూజకైతే రెడీ అయిపోయాను. ముందుగా పీఠానికి పసుపు రాసి బొట్లు పెట్టి పీఠం పైన అరిటాకు వేసి అరిటాకు పైన బియ్యం వేసి బియ్యం పైన వినాయకుడిని పెట్టాను. ఆనవాయితీ ఉంటేనే పూజలు చేయాలి, అత్తగారు చేస్తేనే చేయాలి, అమ్మగారు చేస్తేనే చేయాలి అనేది ఏ చరిత్రలోనూ లేదు. ఎప్పుడైనా ఏ పూజలైనా దేవుడికి మనం చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ నుంచి కూడా పెద్దగా ఆడంబరాలేమీ లేకుండా సింపుల్ గా పూజ అయితే ఇలా చేసేసుకుంటాను. మా అమ్మాయి కూడా నాతో పాటు వినాయకుడికి పువ్వులు పెట్టి పూజిస్తుంది. చెలిమిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, శనగలు, పులిహోర, పాల తాలికలు ఇలా మన బాలగణపైకి 5 రకాల నైవేద్యాలు తయారు చేశాను. అగరబత్తులు వెలిగించి అగరబత్తులతో నెయ్యి దీపాలు వెలిగించి విఘ్నేశ్వరుడికి దీపం ధూపం సమర్పించుకున్నాము. పూజ చేసుకుంటూ మా అమ్మాయి vinayaka chavithi వ్రత కథ బుక్కు మొత్తం చదివి కథ మొత్తం వినిపిస్తుంది. vinayaka chavithi పండగ రోజు మధ్యాహ్నం పూజలు అయ్యేంత వరకు వర్షం పడకుండా ఆగింది. మధ్యాహ్నం నుండి మళ్ళీ మాకు వర్షం పడుతూనే ఉంది. వినాయకుడి వ్రత కథ చదివి విని పూజ మొత్తం పూర్తయిన తర్వాత దేవుడికి అక్షంతలు వేసి మా తలపై కూడా అక్షంతలు వేసుకున్నాము. vinayaka chavithi పండగ రోజు దేవుడికి అక్షంతలు వేసి మన తలపై కూడా తప్పనిసరిగా అక్షంతలు వేసుకోవాలి. వేసుకోకపోతే నీలప నిందలు వస్తాయని అంటారు. పూజ మొత్తం పూర్తయిన తర్వాత దేవుడికి హారతి సమర్పించుకొని మా పిల్లలు కూడా హారతి తీసుకున్నారు. నేను కూడా హారతి తీసుకొని మా వారు కూడా హారతి తీసుకున్నారు. ఆ దేవుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. vinayaka chavithi పండుగ రోజు చంద్రుడిని చూడబాకండి. ఈ రోజు అయితే చంద్రుడు వచ్చేలాగే లేడు, వర్షం పడుతూనే ఉంది. ఇంతకీ మా బొజ్జ గణపయ్య ఎలా
అందరికి vinayaka chavithi శుభాకాంక్షలు.